విప్లవ పోరాటాలకు పేరుగాంచిన కోట, బరిసెలందుకొని బరిలో ముందు నిలిసే సూర్యపేటం, మట్టి మనుషుల వెతలను కథలు రాసే ఒట్టి కోటం, భీమిరెడ్డి ఐలమ్మలు రగిలించిన పోరుబాటం, యుద్ధ గీతి సుత్తాల అడుగుల సవ్వడి ఆట, బండెనుక బండని గరిజించే యాదగిరి పాఠం. ఏమని పాడాలి నేను ఈ పాట,
ఎంతని చెప్పాలి గుండె గాయాల కోసం, ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల కోసం.
అట్లాంటి వీరుల త్యాగాలను గానం చేస్తూ ఎర్రజెండా నాయకత్వంలో జరిగేటువంటి ప్రతి పోరాటంలో మీ బిడ్డగా, మీ తమ్ముడిగా మా మద్దతు ఉంటుంది. ఆ వీరులను స్మరిస్తాం, గానం చేస్తామని చెప్పి కోరుతూ, మరి చాలా అమూల్యమైన సమయం కనుక నేను టైం తీసుకోను, త్వరలోనే ఆ పాట మీ ముందుకు తీసుకొస్తాను. Thank you. Johar Suravaram Sudhakar Reddy గారికి.